సరిహద్దుల్లో ప్రాణాలు కోల్పోయిన అగ్నివీరి మురళీ నాయక్ భౌతిక కాయం శనివారం రాత్రి 9:30 సమయంలో ఆంధ్రప్రదేశ్లోని ఆయన గ్రామానికి చేరుకుంది. అంతకుముందు బెంగళూరు ఎయిర్పోర్ట్ నుంచి ఆయన భౌతిక కాయాన్ని తరలిస్తున్న క్రమంలో ఆయనను చూడడానికి ప్రజలు పెద్ద ఎత్తున రోడ్ల మీదకు వచ్చారు. కర్ణాటక సరిహద్దుల్లోని కొడికొండ సమీపంలో టోల్గేట్ నుంచి ఆయన భౌతికకాయం ఉన్న వాహనానికి ఆంధ్ర పోలీసులు సెక్యూరిటీ కల్పించారు. ఆ టోల్గేట్ నుంచి సత్యసాయి జిల్లా గోరంట్ల మండలం కల్లితాండా వరకు దాదాపు 30 కిలోమీటర్ల పాటు కార్లు, బైకులలో ప్రజలు ర్యాలీగా వచ్చారు. జమ్మూ కాశ్మీర్లోని రజౌరీ సెక్టార్లో పాకిస్తాన్ జరిపిన కాల్పుల్లో మురళి చనిపోయారని ఆర్మీ అధికారి ఫోన్ చేసి చెప్పారని మురళీ నాయక్ తండ్రి శ్రీరామ్ నాయక్ చెప్పారు.